Welcome to Bird Media. నేను వైష్ణవి. దేశవ్యాప్తంగా Vande Mataram గీతానికి మరింత ప్రాధాన్యం కల్పిస్తూ కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ఇప్పుడు కీలక నిర్ణయం తీసుకుంది. అన్ని ప్రభుత్వ కార్యక్రమాలు, అన్ని పాఠశాలల్లో Vande Mataram గీతాన్ని తప్పనిసరిగా ఆలపించాలి అంటూ కొత్త నిబంధనలు విడుదల చేసింది. ఇకపై జనగణమన వంటి జాతీయ గీతాల కంటే ముందు వందే మాతరాన్ని ఖచ్చితంగా పాడాలి అని స్పష్టం చేసింది. అయితే గీతం ఆలపిస్తున్న టైంలో ఎక్కడ ఉన్న వారంతా తప్పనిసరిగా అక్కడే నిలబడాలని కూడా మార్గదర్శకాల్లో పేర్కొంది. అయితే రాష్ట్రపతి హాజరయ్యే అన్ని అధికారిక కార్యక్రమాలు, జాతీయ స్థాయి పురస్కారాల ప్రదానోత్సవాలు, ముఖ్యమైన ప్రభుత్వ వేడుకలలో Vande Mataram ఆలపించడం అనివార్యమని కేంద్రం తెలిపింది. ఇక జాతీయ గీతం లేదా జాతీయ గేయం ఆలపిస్తున్న టైంలో ఎవరైనా అంతరాయం కలిగిస్తే వారిపై కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. ఇక తాజా నిబంధనల ప్రకారం నిబంధనలు ఉల్లంఘించిన బాధ్యులకు గరిష్టంగా మూడేళ్ల వరకు జైలు శిక్ష విధించే అవకాశం ఉంటుందని స్పష్టం చేసింది. ఇక సినిమా హాళ్లు, ప్రజా ప్రదేశాలు వంటి చోట్ల కూడా Vande Mataram ప్రసారం చేయాలని చెప్పినప్పటికీ ఆ సందర్భాల్లో నిలబడటం తప్పనిసరి కాదని కొంత సడలింపు కూడా ఇచ్చింది. అయితే విద్యా సంస్థలు, ప్రభుత్వ కార్యాలయాలు, అధికారిక వేడుకల్లో మాత్రం ఖచ్చితంగా నియమాలు అమలు చేయాలని ఆదేశించింది. ఇక ఈ నిర్ణయం వెనుక మరొక ముఖ్య కారణం కూడా ఉంది. Vande Mataram గీతానికి నూట యాభైవ వార్షికోత్సవాలు నిర్వహిస్తున్న నేపథ్యంలో దానికి చారిత్రక గౌరవాన్ని మరింతగా చాటి చెప్పాలి అనే ఉద్దేశంతోనే ఈ మార్గదర్శకాలు తీసుకొచ్చినట్లుగా కేంద్రం వెల్లడించింది. అయితే పంతొమ్మిది వందల ముప్పై ఏడులో కొన్ని రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో తొలగించబడిన నాలుగు చరణాలను తిరిగి చేర్చింది. మొత్తం ఆరు చరణాలను ఆలపించాలని చెప్తోంది. స్వతంత్ర పోరాట టైంలో ముస్లిం లీగ్ అభ్యంతరాల మేరకు కాంగ్రెస్ పార్టీ నాలుగు చరణాలను తొలగించింది. రెండు చరణాలను మాత్రమే స్వీకరించిన విషయం మనకు తెలిసిందే. మరి దాని తర్వాత స్వతంత్రం తర్వాత నెహ్రూ ప్రభుత్వ కాలంలో కూడా రెండు చరణాలతోనే వందే మాతరంను మనం జాతీయ గేయంగా అధికారికంగా గుర్తింపును తీసుకొచ్చారు. మరి ఇప్పుడు తాజా మార్పులతో Vande Mataram పూర్తి రూపంలో ప్రజల్లో విస్తృతంగా వినిపించాలి అనే లక్ష్యంతో కేంద్రం ముందడుగు వేసినట్లుగా కనిపిస్తోంది. ఇక ఈ నిర్ణయం దేశభక్తి భావాలను మరింత బలోపేతం చేస్తుందని కొందరు అభిప్రాయపడుతున్నారు. మరోవైపు ఇది రాజ్యాంగపరమైన, సామాజిక పరమైన చర్చలకు దారితీసే అవకాశం ఉందని కూడా రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ Vande Mataram గీతానికి సంబంధించిన ఈ తాజా నిబంధనలు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. ప్రభుత్వ యంత్రాంగం, విద్యా సంస్థలు, ప్రజా ప్రదేశాలు కొత్త మార్గదర్శకాలను ఎలా అమలు చేస్తాయన్న ఆసక్తి మారింది. ఇక దేశ చరిత్రలోనే కీలక స్థానాన్ని సంపాదించిన Vande Mataram గీతం ఇకపై మరింత విస్తృత స్థాయిలో ప్రతిధ్వనించబోతోంది. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.